ఈ ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయి. ఆర్థికంగా అందరూ బాధలు పడుతూనే ఉంటారు. నెలంతా కష్టపడినా కానీ వారి కష్టానికి తగిన విధంగా వారి జీవితాలు ఉండటం లేదు. రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఇంట్లో కనీస అవసరాలు తీర్చడానికి కూడా అవి సరిపోవడం లేదు. దాంతో అప్పులు చేస్తూనే ఉన్నారు. ఆ అప్పులకు వడ్డీలు కడుతూనే ఉన్నారు. ఇక ఆర్థిక సమస్యల తర్వాత అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా, ఎన్ని మందులు వాడినా అనారోగ్యం మాత్రం అలానే ఉంటుందని బాధలు పడుతున్నారు. ఇక వీటి తర్వాత కుటుంబంలో ఉండే అతి ముఖ్యమైన సమస్య భార్యాభర్తల మధ్య విభేదాలు. చిన్న కారణంతో గొడవలు మొదలై మనస్పర్ధలు పెరిగి ప్రతిరోజు ఇంట్లో గొడవలు పడుతూనే ఉంటారు. మూడు ముళ్ళు ఏడు అడుగులు నూరేళ్లు కలిసి పిల్లాపాపలతో దాంపత్య జీవితాన్ని గడపాల్సిన వారు వివాహం జరిగిన కొద్ది కాలానికే విభేదాలతో కోర్టును ఆశ్రయిస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి గొడవలు పడుతూ దూరమవుతున్నారు. నిండు నూరేళ్లు కలిసి ఉంటారని రూపాయి రూపాయి పోగు చేసి పెళ్లి చేసిన తల్లిదండ్రులకు జీవిత కష్టానికి కొద్ది కాలంలోనే కన్నిటిని బహుమానంగా అందిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు మీ మధ్య గొడవలు తగ్గి హాయిగా కుటుంబంతో కలిసి జీవించాలనుకునే ఆడవారు రేపు బుధవారం ఈ చిన్న పరిష్కారం పాటిస్తే చాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిష్కారం ఏమిటి ఈరోజు మనం తెలుసుకుందాం. రేపు బుధవారం వేకువజామునే లేచి శుచిగా స్నానం చేసి మంచి వస్త్రాలను ధరించి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అమ్మవారికి ముందుగా మీ దగ్గర ఉన్న నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఘాటైన సువాసన ఉన్న అగరబత్తులతో ధూపం వేయాలి. అదేవిధంగా కొద్దిగా సింధూరం, పన్నెండు ఎర్రగాజులు, మంగళసూత్రంగా భావించే తాడును సిద్ధం చేసుకోవాలి. ఒక తెల్లటి దారానికి పసుపును రాసి పసుపు తాడు తయారు చేసుకోవాలి. వీటన్నిటినీ అమ్మవారి ముందు ఉంచి మీ మధ్య ఉన్న గొడవలు తగ్గి అన్యోన్యంగా జీవించాలని, నీవు తప్ప మరే దిక్కు లేదని వేడుకోవాలి. ఆ తరువాత అమ్మవారి ముందుంచిన సింధూరాన్ని పాపిట్లో పెట్టుకోవాలి. పన్నెండు గాజులను చేతులకు వేసుకుని పసుపు తాడుని మెడలో వేసుకోవాలి. మిగిలిన సింధూరం భరిణలో వేసుకుని ప్రతిరోజు మీరు బొట్టులా పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన అతి కొద్ది రోజుల్లోనే మీ మధ్య ఉన్న దూరం, గొడవలు తగ్గుముఖం పడతాయి. కావున మీరు కూడా రేపు బుధవారం ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో ప్రేమ కలిగి ఆనందంగా జీవిస్తారు.
మర్చిపోవద్దు.